సభకు నమస్కారం. ఏప్రిల్ 11, 2025 నుండి 14 ఏప్రిల్ 2025 వరకు 4 రోజులు గొప్పగా ఒక రైతు మహోత్సవాన్ని మనం నిర్వహించుకోవడం జరిగింది. అగ్రి హార్టీ సొసైటీ వారు తీసుకున్న ఈ బృహత్కర కార్యంలో ఎన్నో సంస్థలు ముందుకొచ్చి పనిచేశాయి. అందులో ఒకటి మన సంస్థ గ్రామ భారతి. ప్రతిరోజు, సంవత్సరం కాదు, నెల కాదు, ప్రతిరోజు వేల మంది రైతులు వ్యవసాయానికి దూరం అవుతున్నారు, వెనక్కి తగ్గుతున్నారు. అలాంటి కష్టకాలంలో వ్యవసాయాన్ని నిలబెట్టడానికి, వ్యవసాయం అంటే అది ఉత్కృష్టమైన ఒక కార్యం, దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి ఆ విషయాన్ని తెలియజేయడానికే మనకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో అవసరం. ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛంద సంస్థలైన ఎన్నో సంస్థలు ముందుకొచ్చి నిర్వహించడం అనేది ఆషామాషి కాదు. ఎందుకంటే ఇంత పెద్ద కార్యాన్ని చేయాలంటే ఎంతో సైన్యం అవసరం. ఈ రోజుల్లో మనకు ఇంత స్వచ్ఛందంగా ఒకరి కోసం ఒకరు ఆలోచించి, సమాజ హితం కోసం ఆలోచించి, రైతుల కోసం ఆలోచించి పాటుపడే సంస్థలు కొదవ. అలాంటి సమయంలో ఇంత మంచి కార్యక్రమం మనం నిర్వహించుకోవడం, దాన్ని విజయవంతం చేయడం అనేది చిన్న విషయం కాదు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వ్యవసాయానికి పెద్దపీట వేయాలంటే వ్యవసాయ ఉత్పత్తులకు కూడా పెద్దపీట వేయాలి. చెప్పుకోదలసిన విషయం, ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకి చేయూతనివ్వాలి. అలా ఇవ్వాలి అని అంటే వాళ్ళు పండించే పంటని వినియోగదారుడి వరకు తీసుకెళ్ళాలి. అది తీసుకెళ్ళాలంటే దానికి ఒక వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థని నిర్మించడానికే పోయిన సంవత్సరం గ్రామ భారతి మొదలుపెట్టిన ఒక కొత్త కార్యం గ్రామ భారతి ప్రకృతి గ్రామీణ ఉత్పత్తుల సంత, మూలం సంత. ఈ సంతలో కేవలం రైతులు అని అనుకున్నప్పుడు రైతు అనుబంధ సంస్థలు ఎలా ఊరుకుంటాయి? రైతు అనుబంధంగా నడిచే వృత్తులన్నీ ఇందులో భాగమై ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలు, అలాగే చేతి వృత్తులు, కుల వృత్తులు, మట్టి పాత్రలు, ఆయుర్వేద, పంచగవ్య, చేనేత, ప్రతి ఒక్క వస్తువు ఏదైతే ఆరోగ్యాన్ని అందిస్తుందో, ప్రకృతిని కాపాడుతుందో ఆ అన్ని వస్తువులు ఒక వేదికగా మనం అందించడం జరుగుతుంది. ఈ రోజుల్లో మంచి వస్తువులు ఎక్కడ దొరుకుతాయని వెతకడానికి వెళ్తే ఒకే ఒక చోట అన్ని వస్తువులు దొరకడం చాలా కష్టం. అలాంటిది గ్రామ భారతి నిర్వహిస్తున్న ఈ సంతల ద్వారా ప్రతి ఒక్క వినియోగదారుడికి ఒక మంచి వస్తువు అనేది ఎక్కడ దొరుకుతుంది అంటే అన్ని వస్తువులు ఒకే వేదికతో దొరుకుతాయనే ఒక సమాధానం ఈ సంతలో. ఈ రైతులకు మిగతా వృత్తులకు చేయూతనివ్వాలంటే, అంటే రైతు అనుబంధ వృత్తులకు వినియోగదారులకు చేయూతనివ్వాలి అని అంటే గ్రామ భారతికి ఉన్న ఆవేదనే అగ్రి హార్టీ సొసైటీకి ఉంది కాబట్టి అందుకే ఆ ఆవేదన నుంచి పుట్టిందే ఈ కార్యక్రమం రైతు మహోత్సవం. రైతుల కోసం, రైతు అభ్యున్నతి కోసం, రైతులను చైతన్యపరచడం కోసం, ఏకం చేయడం కోసం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో మనమంతా భాగమయ్యాము. ఈ వేదిక ద్వారా ఒక ఆదర్శ సమాజం, మంచి ఆరోగ్యం, అలాగే మంచి పర్యావరణం సాధించుకోవడానికి, రైతులందరినీ ఒక తాటికి తీసుకురావడానికి రైతు శ్రేయోభిలాషులు, రైతులంటే గౌరవం ఉన్న సంస్థలు, ప్రభుత్వంలో పనిచేసే వ్యక్తులు అందరినీ ఏకం చేయడానికి ఈ వేదిక మనకు ఒక అవకాశమైంది. ఈ ఫౌండేషన్ ఇలాగే ముందుకు సాగుతూ అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతుంది. ఈ కార్యక్రమం ఇక్కడే ఆగకుండా అన్ని జిల్లాల్లో విస్తరించి ఈ రైతు మహోత్సవాలు, రైతు మేళాలు నిర్వహించడం జరుగుతుంది. దానికి కూడా మన అనుబంధ సంస్థలు, శ్రేయోభిలాషులు అందరూ సహకరించాలని సభాముఖంగా కోరుతున్నాను. ఈరోజు మనకు ఎంతోమంది పెద్దలు, గౌరవనీయులు మన కార్యక్రమంలో మాట్లాడారు, మనమంతా విన్నాం. అందులో మన నాబార్డ్ సిజిఎం ఉదయ్ భాస్కర్ గారు కూడా మాట్లాడారు. ఆయనతో కొద్దిసేపు ముందు నేను కూడా మాట్లాడడం జరిగింది. నాబార్డ్ సహకారంతో, ఉదయ్ భాస్కర్ గారి చొరవతో కొన్ని గ్రామాలను దత్తత తీసుకొని వాటిని ఆదర్శ గ్రామాలుగా, ప్రకృతి వ్యవసాయ గ్రామాలుగా, గో ఆధారిత వ్యవసాయ గ్రామాలుగా తీర్చిదిద్దడానికి కలిసి పనిచేయడానికి నాబార్డ్ ద్వారా సహకారాన్ని కోరడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. తప్పకుండా కలిసి మాట్లాడదామని మాటిచ్చారు. అలాగే మనకు కొండా లక్ష్మణ్ యూనివర్సిటీ నుంచి మనకు రాజిరెడ్డి గారు వచ్చారు. కొన్ని సంవత్సరాల క్రితం గ్రామభారతి కొండా లక్ష్మణ్ యూనివర్సిటీతో పాటు కలిసి గ్రామభారతి, కొండా లక్ష్మణ్ యూనివర్సిటీ పాలిటెక్నిక్ కాలేజ్ని నల్గొండ మర్రిగూడలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కాలేజీని ఒక 2 సంవత్సరాలు మేము నడపగలిగాము. ఆ తర్వాత విద్యార్థుల కొరత వల్ల కాలేజీకి ఇప్పుడు 0 ఇయర్ ప్రకటించడం జరిగింది. ఈ విషయాన్ని కూడా ఆయనతో చర్చించడం జరిగింది. యూనివర్సిటీ ద్వారా కొన్ని ప్రోత్సాహకాలు కొన్ని ఇన్నోవేటివ్ వేస్లో యువతని హార్టికల్చర్ వైపు మొగ్గు చూపించడానికి మనం ప్రయత్నాలు చేయాలన్న దానిపైన ఆయనతో చర్చించడం జరిగింది. ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. తప్పకుండా ఈ విషయాల్ని మనం చర్చించి యువతని మళ్ళీ హార్టికల్చర్లో మనం ప్రవేశం తీసుకునేటట్టు వాళ్ళని ప్రోత్సహించాలని ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ఇదే కాకుండా మనము ఈ సమావేశంలో, ఈ రైతు సమ్మేళనాల్లో ఒక సమావేశంలో రైతుల సమస్యలపై, ప్రకృతి రైతుల సమస్యలపై ఒక చర్చా వేదికని నిర్వహించుకున్నాము. అందులో వచ్చిన సారాంశం ఏవైతే రైతు సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ మనము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి మనము దాన్ని రిపోర్ట్ని తయారు చేస్తున్నాము. అది త్వరలో కుమారస్వామి గారు చొరవతో మనం ప్రభుత్వానికి దాన్ని అందజేయడం జరుగుతుంది. అగ్రి హార్టీ సొసైటీ, మిగతా సంస్థలు ఏవైతే రైతు హితం కోసం పనిచేస్తున్న సంస్థలు ఉన్నాయో వాటందరి రిప్రజెంటేషన్తో అది మనం ప్రభుత్వానికి అందించడం జరుగుతుంది. ఈ విషయంలో ఇంకెవరికైనా ఏదైనా సలహాలు ఉంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించగలరు. మనకి ఈరోజు పెద్దలు, గౌరవనీయులు కొంతమంది ఇక్కడికి వచ్చిన వారు, చెన్నారెడ్డి గారు కూడా వచ్చారు. ఆయన మాట్లాడిన విషయాల్లో రేషన్ గురించి మాట్లాడారు. ఈ సభ ప్రాంగణంలో ఆయన్ని నేను కోరడం జరుగుతుంది. ఎలాగైతే రేషన్లో బియ్యం ఇవ్వడం జరుగుతుందో అలాగే చిరుధాన్యాలని కూడా చేర్చాలని ఆయన్ని కోరుతున్నాను. ప్రభుత్వం చొరవ తీసుకుంటేనే చిరుధాన్యాలు అనేవి, ఎందుకంటే అవి మన పాత పంటలు, వాటితోటే మనకు ఆరోగ్యం సాధించుకోగలిగాము. మనం రేషన్ ద్వారా చిరుధాన్యాలని కూడా మనం అందించాలని కోరుతున్నాను. అలాగే ప్రభుత్వ దృష్టికి దేశీ వంగడాలంటే ఏంటి, ఎందుకంటే హైబ్రిడ్ జిఎం సీడ్స్ గురించి ఆయన మాట్లాడారు కాబట్టి ప్రభుత్వానికి కూడా దేశీ వంగడాల గురించి, వాటి ఉపయోగాల గురించి ఆ దృష్టికి తీసుకెళ్ళడానికి పూర్తి ప్రయత్నం గ్రామ భారతి, తర్వాత అగ్రి హార్టీ సొసైటీ, మిగతా సంస్థల ద్వారా మేము చేస్తామని మాటిస్తున్నాను. అలాగే నీటి గురించి మాట్లాడినప్పుడు చెన్నారెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు. ఎందుకంటే రైతులకు నీరు అందకపోతే సమయానికి పంటలు రావు కాబట్టి అది ఆ కొరతను తీర్చడానికి వాళ్ళు తీసుకుంటున్న చర్యల గురించి మాట్లాడారు. అందులో ఒక విషయం ఆయన దృష్టికి నేను తీసుకెళ్లాలనుకుంటున్నాను. నీరు అనేది మనం మన మడిలోనే, మన పొలంలోనే మనం సాధించుకుంటే ఇంకా మంచిది. ప్రభుత్వం ఆ దిశలో పనిచేయాలని నేను కోరుతున్నాను గ్రామ భారతి తరపున. ఎందుకంటే మనం ఎక్కడుంటే నీరు అక్కడుంటే అది ఎప్పటికైనా మన నిధి. ఆ నీటి నిధిని మన పొలంలోనే మనం సాధించుకోవాలి. దీనికి ఎన్నో రకాల మనకు పద్ధతులు ఉన్నాయి. అందులో బోర్వెల్ రీఛార్జెస్తో పాటు బొంగురు అనే కాన్సెప్ట్ కూడా ఉంది. ఎలాగైతే మనం బోర్ వేసి నీటిని తోడుకుంటామో అలాగే బోర్ వేసి నీటిని లోపలికి వదిలే ఒక ప్రక్రియ, స్టోరేజ్ హౌసెస్ వెతికి మనం బొంగురు ద్వారా నీటిని మనం మన వ్యవసాయ భూములను ఆదా చేసుకోవచ్చు, అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు. ఈ విషయంలో కూడా కొంచెం ప్రభుత్వం పనిచేయాలని సభాముఖంగా ఆయన్ని నేను కోరుతున్నాను. అలాగే మనము తెలంగాణలో చూసుకుంటే ఇంపోర్ట్స్ చాలా పెరిగిపోతున్నాయి. హార్టికల్చర్ మనం విన్నాము 6% ఉంది, కర్ణాటకలో 60 to 70% ఉందని పెద్దలు మాట్లాడారు. హార్టికల్చర్ పెద్ద ఎత్తున తీసుకెళ్ళాలి అని అంటే మనము ఈ ఇంపోర్ట్స్ని కూడా కొంచెం ఆపితే మన రైతులకి ప్రోత్సాహంగా ఉంటుంది. ఆ దిశలో మనం పనిచేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ కార్యక్రమాల్లో మనము రైతుల్ని తీసుకొచ్చాము. అలాగే వినియోగదారులకు మంచి వస్తువులు ప్రవేశపెడుతున్నాము. పెద్ద ఎత్తున వినియోగదారులు సమాజం కదిలి వచ్చి ఈ వస్తువులను తీసుకుంటేనే ఇలాంటి కార్యక్రమాలు నిలబడతాయి. కాబట్టి ఈ కార్యక్రమాల గురించి అందరికీ తెలియజేయడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఆ బాధ్యతని బాధ్యత గల పౌరులుగా మీరందరూ నెరవేరుస్తారని ఆశిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా జరుగుతాయి. ఆ కార్యక్రమాల్లో మీ అందరి సహకారం, ప్రోత్సాహం, అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేయడానికి ముందుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలండి.
తెలంగాణ రైతు మహోత్సవం పేరులోనే ఉన్నది, రైతులకు మహోత్సవం, వన మహోత్సవం. రైతుల వెన్నుదట్టుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ సమయాన్ని అగ్రిహార్టి సొసైటీ వాళ్ళు గత 2-3 సంవత్సరాల్లో ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగమే ఈ 2025 సంవత్సరంలో వారు 11, 12, 13, 14 ఏప్రిల్లో దాదాపు 180 నుంచి 200 స్టాళ్ళు ఏర్పాటు చేసి రైతుకు ఎంతో కొంత టెక్నికల్గా ఇన్పుట్స్ ఇచ్చి బలోపేతం చేయాలనేది వారి ఆశయం. ఈ బలోపేతం ఏ విధంగా నడుస్తుందంటే భూమి, గాలి, విత్తనము, నీరు, ఈ 4 ముఖ్యమైనది. మరి రోజు రోజుకి ఈ రసాయనిక ఎరువులు వాడటం వల్ల భూమి క్షీణించిపోతుంది. సేంద్రియ ఎరువు వాడకంలో మన భాగం ఉండట్లే. మరి ఆ భాగాన్ని ఏ విధంగా మనము ముందుకు తీసుకొస్తే ఈ రైతులు బాగుంటారు, ఈ రైతులు మంచి పంటలు పండిస్తారు.
మరి ఎక్కువ రాను రాను కాలంలో ఎక్కువ మోనోక్రాప్ అనేది వేస్తున్నాం. ఈ మోనోక్రాప్ మీద ఆధారపడటం వల్ల రైతుకు ఆదాయం రావట్లేదు. మరియు రైతు ఈ బయ్యర్ మార్కెట్లో ఎక్కడైతే మార్కెట్కి తీసపోతుండో అక్కడ కొనుగోలుదారులు ఏ రేటు చెప్తే ఆ రేటుకి ఇచ్చి, ఎందుకంటే ఈ హార్టికల్చర్ ప్రొడ్యూస్ పెరిషబుల్, అక్కడే అమ్మి వస్తున్నారు. కాబట్టి సెల్లర్స్ మార్కెట్ రైతుల దగ్గరే కొని నాణ్యమైన ఇత్తనం కానీ, నాణ్యమైన పండ్లు కానీ, నాణ్యమైన కూరగాయలు కానీ, నాణ్యమైన పూలు కానీ అక్కడ కొనేటట్టు ఏర్పాటు చేయాలనేది రైతుల ఆకాంక్ష. అందులో భాగంగానే మనము కొన్ని చేయలేకపోతున్నాము. మరి అవి అధిగమించాలంటే మనం రైతులకు సహకరించాలి. ఆ సహకారము ఏ విధంగా ఉండాలనేది రైతులకు తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతో ఉంది. మరి ఉద్యాన పంటలు ప్రధాన తెగుళ్ళు కారణాలు. ఈ భూగోళంలో అన్ని రకాల జీవరాశులు ఉంటాయి. అవి సృష్టి ధర్మము వాటికి అనువైన వాతావరణంలో వాటి సంతతిని పెంచుకుంటాయి. అంతవరకు జీవన వైవిధ్యము ఘనంగా మనము చూడవచ్చు. అయితే ఇంకో జీవి ఒక జీవనానికి ఇబ్బంది కలిగించటం మొదలుపెట్టినప్పుడు అటువైపు నుండి వ్యతిరేకత వస్తుంది. అలాంటి సమయంలో ఒక లిమిట్ దాటి వాటి సంతతిని పెరుగుతుంటే తప్పకుండా వాటిని నాశనం చేయవలసి ఉంటుంది. అవే నేల ద్వారా, విత్తనం ద్వారా, నీటి ద్వారా, గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. పురుగు కానీ తెగుళ్ళు కానీ నాలుగు రకాలుగా ఆశిస్తుంది. అదే గాలి ద్వారా, నీటి ద్వారా, భూమి ద్వారా, విత్తనము ద్వారా. మరి సార్ ఈ ఎలా వ్యాపిస్తుంది అనేది మీకు డౌట్ రావచ్చు. అలాంటి డౌట్ని కూడా మనము క్లారిఫై చేసుకోవచ్చు. అందుకే మనం పండించే మొక్కలకు కొరకు శుద్ధి చేసిన విత్తనాన్ని వాడాలి, ఫ్రెష్ నీటిని వాడాలి, నేలని ఆరోగ్యంగా ఉండటానికి పంట మార్పిడి చేయాలి, సేంద్రియ ఎరువులు వాడకం లాంటి పద్ధతులను పాటించాలి. అప్పుడే తెగుళ్ళు అనువైన వాతావరణం ఏర్పడకుండా అవి వృద్ధి చెందటం ఆగిపోతుంది. ఇంకా సరైన సేంద్రియ ఎరువులు వాడితే రసాయన అవశేషాలు లేని మంచి దిగుబడి రైతుకు చేతికి వస్తుంది. అప్పుడు ఆ పంటకు మంచి ధర పలుకుతుంది. ఇంకా ఉద్యాన పంటలు సాధారణంగా పీడించే తెగుళ్ళు, పురుగులు, బూజు, తామర పురుగులు, పండు ఈగ, పేనుబంక, కొమ్మ పురుగు, పిండి నల్లి, కాండం తొలిచే పురుగు, ఈ అనేక తెగుళ్ళను ఎలా నివారించాలో, మందులు ఎంత మోతాదులో వాడాలో, సాధారణంగా రైతులు చేసే తప్పులు ఏమిటి, అలాంటి అనేక సందేహాలను నివృత్తి చేయడానికి డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ ముందుకు వస్తుంది. రైతు మిత్ర, రైతు మేళాలు ఈ విధంగా ఏర్పాటు చేయాలి. రైతులు ఎకనామిక్ థ్రెషోల్డ్ అని అంటుండే, అంటే అది మనకు నష్టం కలిగించే స్థాయి రాకముందే ఈ పురుగు మందుల్ని వాడటం వల్ల అది రసాయనిక ఎరువులు మనం ఎప్పుడైతే డాక్టరు అన్నం తిని గోళీ వేసుకోమంటాడో అలాగే చెట్టు బలంగా ఉన్నప్పుడు రసాయనిక ఎరువులు వాడితే పర్వాలేదు. కానీ ఉత్త రసాయనిక ఎరువులు వాడి సేంద్రియ ఎరువులు వాడకుండా మొక్క బాగుండాలంటే అది బాగుండదు. డాక్టర్ మనకు గోళీ అన్నం తినకుండా ట్యాబ్లెట్ వేసుకోమనడు. పంట మంచిగా లేకుండా ఈ రసాయనిక పురుగు మందులు వాడకూడదు. నీమ్ ఆయిల్ అనేది ఉంది, వేప కషాయం ఉంది, అది గుడ్లని పొదగనీయకుండా చేస్తుంది. ఆ నీమ్ ఆయిల్ తక్కువ ఖర్చు, నీమాస్త్రం, అగ్నిస్త్రం, మనకు పులుపు మజ్జిగ ఇవన్నీ స్ప్రే చేసుకుంటే కొంతవరకు నివారణ అవుతుంది. అయితే మనకు ఏమవుతుందంటే కంట్రోల్ మెజర్స్ ఉన్నాయి. కంట్రోల్ మెజర్స్లో biological control measures, mechanical control measures, hand picking control measures, కానీ లాస్ట్కు కెమికల్ కంట్రోల్ మెజర్స్. ఆ కెమికల్ కంట్రోల్ మెజర్స్ని మనము ఈ రసాయనిక పురుగు మందులు వాడటమే మొదలు పెట్టడం వల్ల మన మొక్కలు పాడవుతున్నాయి, మన భూమి పాడవుతుంది, భూమి కూడా సారవంతం లేకుండా క్షీణించిపోతుంది, డిగ్రేడబుల్ అవుతుంది. ఆ భూమి కూడా మనము జిలుగు కానీ గ్రీన్ మాన్యూర్ కానీ వేసి దున్నితే లాభం అంటూ మనకు ఎలా అయితే 16 ఎలిమెంట్స్ పొటాషియం, 16 పోషక ఎలిమెంట్స్ మనకు మనిషికి అవసరమో అదేవిధంగా భూమికి కూడా అన్ని పోషకాలు అవసరం. భూమి దాని నోరు లేదని మనం ఇష్టం వచ్చినట్టు రసాయనిక ఎరువులు వాడటం వల్ల, ఈ ఫెర్టిలైజర్ వాడటం వల్ల అవి ఫాస్ఫరస్ కానీ భాస్వరం కానీ పొటాషియం కానీ అది భూమిలో నిలువ ఉంటుంది. ఆ నిలువ ఉన్నప్పుడు నువ్వు మళ్ళీ వేసే ఎరువులు అది భూమికి అందుబాటులో ఉండదు. అందుబాటులో ఉండాలంటే నువ్వు జీవన ఎరువులు వాడాలి. Potassium care, PSB, phosphorus solubilising bacteria, potash care, aspergillus ఇలాంటివి వాడితేనే భూమిలో ఉన్న భాస్వరం కానీ పొటాషియం కానీ అది మొక్కకు అందుబాటులో వస్తుంది. ముఖ్యంగా రైతులు గమనించాల్సింది ఏంటంటే రసాయనిక ఎరువులు భూమి పరీక్ష ద్వారానే వాడాలే తప్ప మనం రసాయనిక ఎరువులు ఈజీగా దొరుకుతుంది, మార్కెట్ ఖర్చు పెరుగుతుంది. ఒక ఎకరం వరి పండించాలన్నా 25,000 రూపాయలు ఖర్చు వస్తుంది. నీకు వరి మొత్తం 30 బస్తాలైనా కూడా 39,000 కంటే ఎక్కువ రాదు. లేబర్కి 10,000 కంటే ఎక్కువ మిగలదు. మీరు 25,000 పెట్టుబడి పెట్టి 6 నెలలు ఉండాలి. 2 రూపాయలు వడ్డీ ఇచ్చినా కూడా 25,000 నెలకు 5,000 చొప్పున 25,000 వస్తుంది. అలాంటి సమయంలో మీకు 60 లక్షల నీరు కావాలి. 60 లక్షల నీరు అంటే ఒక కేజీ ప్యాడీకి 3200 లీటర్ల నీళ్లు కావాలి. ఆ 3200 లీటర్లకు ఒక 5 గుంటలు ఒక 2 నుంచి 5 కేజీల వరకు టమాటాలు పండియవచ్చు.
ఎందుకు నేను చెప్తున్నానంటే హార్టికల్చర్ పుష్టిక ఆహారము, న్యూట్రిషన్, పోషక. హార్టికల్చర్ అంటే ఫుడ్ సెక్యూరిటీ మరియు న్యూట్రిషన్. హార్టికల్చర్ అంటే ఎన్వైరన్మెంటల్ బెనిఫిట్స్, అంటే కార్బన్ సిక్విస్ట్రేషన్ చేస్తుంది, ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది. హార్టికల్చర్ అంటే భూమిలో రసాయన మన సేంద్రియ పదార్థం సాయిల్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. హార్టికల్చర్ అంటే ప్రొడక్టివిటీ పెంచుతుంది. హార్టికల్చర్ అంటే మనం ఏమనుకుంటున్నామంటే మంచి రసాయనిక మన ఆక్సిజన్ని వదులుతుంది, కార్బన్ సిక్విస్ట్రేషన్ వాతావరణాన్ని కూడా క్లైమేట్ చేంజ్ కూడా మారుస్తుంది. కాబట్టి ఎందుకంటే ఏర్ల ద్వారా, తర్వాత బ్యాంబో కూడా, అది కూడా మంచిది. ఆ బ్యాంబో అన్ని మొక్కల కంటే 35% ఎక్కువ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. అన్ని మొక్కల కంటే మన వాతావరణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని ఎక్కువ తీసుకుంటుంది బ్యాంబో. కాబట్టి ఇది గ్రహించి రైతులు ఇక ముందు కూడా వ్యవసాయాన్ని మిక్స్డ్ వ్యవసాయం, హార్టికల్చర్ మిక్స్డ్ వ్యవసాయం, ఒక్క పంట వేస్తే సరిపోదు, 4-5 కూరగాయలు వేస్తే తప్ప రైతుకు మంచి డబ్బు రాదు. అలాగే ఎఫ్పిఓలు ఉన్నాయి. ఎఫ్పిఓలు మన పాల కేంద్రాలలాగా రైతుల దగ్గర పోయి కూరగాయలు కానీ పండ్లు కానీ కొని వాళ్లకు మళ్ళీ పాలకు డబ్బులు వేసినట్టు రైతులందరూ వాళ్ళ యొక్క హార్టికల్చర్లో పండించిన పంటలకు వాడికి గిట్టుబాటు ధర. మీరు మార్కెట్ కంటే ఎఫ్పిఓలు కానీ ఎన్జిఓస్ కానీ మార్కెట్ కంటే ఒక 4-5 రూపాయలు కేజీకి ఎక్కువ ఇచ్చినప్పుడే మార్కెట్ వాళ్ళు ముందుకు వచ్చి కొంటారు. కాబట్టి ఎఫ్పిఓ అనేది వ్యాపార సంస్థ, రైతే వ్యాపారాలుగా మారాలి. మరి మనం ఎఫ్పిఓలు కనుక పెంచి వాళ్ళ రైతు దగ్గర కొన్నట్టయితే మార్కెట్ వాళ్ళు ముందుకు వస్తున్నారు, రేటు ఎక్కువ పెట్టడానికి ముందుకు వస్తారు. కాబట్టి ఈ విషయాలు మీరందరూ గ్రహించి రైతులు ముందుకు పోవాలని మా ఉద్యాన శాఖ కోరిక. ధన్యవాదాలు.